నమస్కారం, Rudra Newsకు స్వాగతం. ఉత్తర తెలంగాణ ప్రాంతానికి చెందిన ఉద్యమ గాయకులను తమ సంస్థ తరపున సత్కరించే కార్యక్రమం చేపట్టినట్లు ఉత్తర తెలంగాణ పీపుల్స్ మూవ్మెంట్ సంస్థ ప్రధాన కార్యదర్శి ముక్కెర సంపత్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఉత్తర తెలంగాణ అనగా కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, ఆదిలాబాద్, ఖమ్మంలకు చెందిన గాయకులు ఈ ప్రాంతానికి సంబంధించిన వివిధ సమస్యల పట్ల తమ అమూల్యమైన గానంతో జనాలను చైతన్యం చేసేందుకు వారిని గౌరవించడం మన కర్తవ్యమని, కనీస ధర్మమని భావించి మా సంస్థ తరపున ఉత్తర తెలంగాణకు చెందిన 30 మంది సీనియర్ గాయకులకు ఉద్యమ గాన కోకిల బిరుదుతో పాటు కీర్తి పురస్కారం అందించి సన్మానం చేయాలని నిర్ణయించామని, కావున ఉత్తర తెలంగాణకు చెందిన సీనియర్ గాయకులు ఈ పురస్కారం కొరకు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నట్లు ముక్కెర సంపత్ కుమార్ తెలిపారు. ఈ పురస్కారంకి అర్హతలు 40 సంవత్సరాల పైబడి ఉండాలని, సమాజానికి తన పాటలతో ప్రభావితం చేసిన వారే ఉండాలని, ఉత్తర తెలంగాణ ఉమ్మడి జిల్లాలకు చెందిన వారు మాత్రమే ఉండాలని, దరఖాస్తుదారులు ప్రోగ్రాంలకు సంబంధించిన
పేపర్ క్లిప్పింగ్స్, ఫోటోలు, సర్టిఫికెట్లు 9441797207 నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించవలెనని, దరఖాస్తు చేసుకోవలసిన చివరి తేదీ జూలై 5వ తేదీ అని, కార్యక్రమం నిర్వహించు తేదీ జూలై 12వ తేదీ, వేదిక ప్రెస్ క్లబ్ కలెక్టరేట్ ఎదురుగా కరీంనగర్లో అని తెలిపారు.
ఉద్యమ గాన కోకిల పురస్కారం దరఖాస్తుల ఆహ్వానం ఉత్తర తెలంగాణ నాయకులకు జూలై 12వ తేదీ ప్రెస్ క్లబ్ కలెక్టరేట్ ఎదురుగా కరీంనగర్.